నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకుని గిరిజనులు గుర్రాలతో ర్యాలీ. గిరిజనుల నెత్తిమీద అడ్డాకుల టోపీతో కాకడాలతో వినూత్నంగా ర్యాలీ. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అంటే పండుగ కాదని, గిరిజనుల సమస్యలపై పోరాటం చేసే దినమని ప్రభుత్వం గుర్తించాలని ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని గిరిజన ప్రజలు గుర్రాల దోలీలో కట్టి తమ సమస్యలను వెలుగెత్తి చాటారు. వీమాడుగుల మండలం పశువులబంద నుండి రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ జీలుగులోవ మీదుగా తునిమాన్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. పాలకొల్లారా ఎన్నాళ్ళు మా డోలిమోతలు అనే నినాదాలతో హోరెత్తించారు. ఆదివాసీ దినోత్సవ పేరుతో ప్రభుత్వాలు గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలను పొగడ్డం, కొందరు రాజకీయ నాయకులకు సన్మానాలు చేయడం పరిపాటిగా మారిందన్నారు. ఐటీడీఏ పరిధిలో అనేక గ్రామాలు నాన్ షెడ్యూలుగా ఉన్నాయని, వాటికి రోడ్లు, కరెంటు లేవన్నారు. గిరిజనుల భూములు పెత్తందారుల చేతిలోకి వెళ్లిపోతున్నాయని, గిరిజనుల జీవన ఆధారమైన భూమి ఆదివాసుల హక్కులు అందని ద్రాక్షగా మిగులుతున్నాయన్నారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా గుర్రాల యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం నేరేడు బంద, పసుల బంద, జిరుగుల గ్రామంలో రోడ్డు సౌకర్యాలు లేవు. పసుపుల పసుపుల బంద, జిరుగుల గ్రామంలో అయితే కరెంటు కూడా లేదు. మా గ్రామంలో ఉన్న పద్నాలుగు మంది పిల్లలు రాను పోను ఆరు కిలోమీటర్లు అవుతుంది. వాళ్ళని గుర్రాల మీద తీసుకొచ్చి గుర్రాల మీద తీసుకెళ్తున్నాము. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా మాకు రోడ్డు సౌకర్యం అలాగే కరెంట్ సౌకర్యం ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మాది జిరుగులో గ్రామం అండి. నా పేరు సీనియర్ రాజుబాబు. మరి గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. మరి ఇదిగో కాగితం కూడా ఇచ్చారండి. మరి రోడ్డు రోడ్డు వేస్తామన్నారు, కరెంటు వేస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, మంచి నీళ్ళు కూడా మేము ఊట నీళ్ళు మంచిగా చేసి ఇస్తామన్నారు. ఇప్పటికే మాకు మంచిగా చేసి ఇవ్వలేదు. మాకు మరి ఇప్పుడు రోడ్డు లేక డోలు మూతలు మోసుకుంటున్నాము. గుర్రాలతో మేము అలాగే ఇబ్బంది పడుతూ నడుస్తున్నామని ఇప్పుడు అయినా గవర్నమెంట్ స్పందించాలని కోరుతున్నాం.
అడుగుల మండలము ఆరుడ పంచాయతీ పసులబంద గ్రామము.
ఇగో మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నామంటే గుర్రాలు, డోలు మూతలు, మాకు కరెంటు లేక రోడ్డు లేక ఇబ్బంది అవుతున్నాము. ఇప్పటికైనా గవర్నమెంట్ మాకు సంధించాలనేసి ఇప్పుడు మా బాధలు, మా గ్రామంని, మా గ్రామం ఉన్న ప్రజల్ని ఆదుకున్నట్టు అవుతారు. ఎందుకంటే మేము చీకటి బతుకులు మేము జీవిస్తున్నాము. ఇప్పుడైనా మీరు గవర్నమెంట్, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కావున కొత్త ప్రభుత్వం మరి మాకు కరెంటు, రోడ్డు, నీళ్ళు లేక ఇబ్బంది అయిపోతున్నాము. మాకు ఈసా ఇప్పటికైనా మాకు మా గ్రామాన్ని మీరు ఆదుకుంటే మమ్మల్ని ఆదుకున్నట్టు అవుతారు, మా పిల్లలు ఆదుకున్నట్టు అవుతారు, మా గ్రామాన్ని ఆదుకున్నట్టు అవుతారు. అందుకని మేము ఇది గుర్రాలు, ఈ డోలు మూతలు మేము టాణిమానుకి మా గ్రామానికి పది కిలోమీటర్ అవుతుంది. ఇప్పుడు మేము పాదయాత్ర చేస్తున్నాము.
నా పేరు కె గోవిందరావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఐదో షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మేము ఈ గుర్రాలు అలాగే డోలు యాత్ర ఎందుకు నిర్వహిస్తామంటే, గత ప్రభుత్వం జీలుగులోవ గ్రామానికి కనీస సౌకర్యాలు కల్పించాలని మానవ హక్కుల కమిషను ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కనీస సౌకర్యాలు కల్పించాలని ఆదేశించింది. ఇదిగో ఆర్డర్ కాపీ. అయితే జిల్లా కలెక్టర్ గారు, అప్పుడు జిల్లా కలెక్టర్ గారు, అప్పుడు ఆర్డీఓ గారు ఈ జిలుగులో గ్రామాన్ని కాలినడకనే రాను పోని మండల స్థాయి రావికమతం మండల అధికారులందరూ కూడా జీలుగు గ్రామానికి వెళ్ళి మీ కనీస సౌకర్యాలు కల్పిస్తామని ప్రామిస్ చేశారు. ఇప్పటికీ సంవత్సరం అవుతుంది. కనీసం ఇప్పుడు స్థలం చూపించారు, కానీ స్థలం మీద పట్టాలు ఇవ్వలేదు. ఇల్లులు ఇస్తామన్నారు, ఇల్లులు ఇవ్వలేదు. నీళ్ళు ఇస్తామన్నారు, నీళ్ళు కూడా ఇవ్వలేదు. కనీసం కరెంట్ ఇస్తామన్నారు, కరెంట్ ఇవ్వలేదు. ఉపాధి హామీ కార్డులు ఇచ్చారు, పని గత సంవత్సరం ఇచ్చారు, ఈ సంవత్సరం పని ఇవ్వలేదు. కనీసం ఈ మానవ ఈ ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగానే ఈ నూతన ప్రభుత్వం, నూతన గవర్నమెంట్ అయినా సరే ఇప్పటికైనా ఈ గుర్రాలు, ఈ డోలీలు, ఈ కాగడాలతో ఈ ప్రదర్శన మేము ఎందుకు నిర్వహిస్తున్నామంటే, కనీసం ఇప్పుడు కొండ శిఖరమైనటువంటి పసులు బంద్ ఉంది. ఆ గ్రామం మాడుగుల మండలం, ఆ గ్రామంలో పీటీజీలు, అలాగే ఇక గడుతూరు పంచాయతీ శివారు అల్లూరి సీతారామరాజు జిల్లా పరిస్థితికి సంబంధించి ఈ జడ్ కొత్తపట్నం కొత్తపట్నం గ్రామానికి, ఈ జడ్ జోగంపేట గ్రామానికి పద్నాలుగు మంది పిల్లలు ఈ గుర్రాల మీద రాను పోను వెళ్ళిపోతుంటారు. కానీ ఆ గ్రామంలో స్కూల్ పెట్టాలని చెప్పి అడిగాం, కానీ లేదు. కానీ అందుకని ఈరోజు ఈ నాలుగు గ్రామాల్లో ఆదివాసీ గిరిజనులు పీటీజీ తరపున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించుకున్నాం. అటువంటి ఘనంగా ఆదివాసులు గిరిజనులుగా ప్రభుత్వంలో ఐదో షెడ్యూల్లో గుర్తింపు చేయాలని, ఆ రకంగా నర్సీపట్నం కేంద్రంగా ఒక ఎస్టీ ఆదివాసీ గిరిజనులకి జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ప్రత్యేకమైనటువంటి ఒక స్పంద ఒక రిప్రజెంట్ ఇచ్చడానికి అవకాశానికి ఒక వేదికని ఏర్పాటు చేయాలని, ప్రజలు చెప్పే వేదికని, ఆదివాసులు బాధలు చెప్పే వేదికని ఆదరించాలని. అందుకని ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవ సందర్భంగా గుర్రాల మీద డోలీలు కట్టుకొని ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా మా బాధలు మా గాథలు వినండి అని చెప్పన్నాం. ఈ మధ్య కాలంలో అంబానీ, ఆదాని ఏదైతే మన పవర్ ప్లాంటేజ్ ఉన్నాయో వాటికి అనుమతుల కోసం ఆగ మేఘాల మీద అల్లూరు జిల్లా అలాగే అనకాపల్లి సరిహద్దు గ్రామాల్లో కూడా ఆదానీ కంపెనీకి ఫారెస్ట్ అధికారులు ఆగ మేఘాల మీద అనుమతులు సర్వేలు చేస్తుంటే, అలాగే అనేక ప్రాంతాల్లో హైవేలు నిర్మాణం చేస్తున్నామని చెప్పుకొస్తే ఆదివాసీ గిరిజనులకి మా గ్రామాల్లో రో రోడ్లు లేక కరెంట్ లేక ఇబ్బందులు పడుతుంటే జన్మన్ పథకం మీద కేంద్ర ప్రభుత్వం పీటీజీ గ్రామానికి విద్యుత్ ఇస్తామని చెప్పి అనేక ప్రకటనలు చేస్తుంటే అవి ఎక్కడున్నాయి చూపించండి, మాకు అమలు చేయండి అని చెప్పడం కోసమే ఈ యాత్ర నిర్వహించాం. ఇప్పటికైనా అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు స్పందించి అటు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు నేడుబంద్ గ్రామానికి ఒకసారి సందర్శించాలి. గతంలో పీఓ కూడా సందర్శించారు. ఇప్పటికైనా ఇటు అల్లూరు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు ఈ పీటీజీ ఆదివాసీ గ్రామాన్ని సందర్శించి ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పి ఈ ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటాను, ఇప్పటికైనా చేయాలని చెప్పి కోరుకుంటాను. అందుకని ఈ యాత్రని మేము కొనసాగిస్తాను. ఇది మా కార్యక్రమం.
ఇవ్వాలి. రోడ్డు, కరెంటు, అలాగే మంచినీటి సమస్య మీద ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు అమలు చేయాలి. గుర్రాలు, డోలీలు యాత్ర ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జయప్రదం చేయాలి. గుర్రాలు యాత్ర, డోలి యాత్రల ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా జరిగే జయప్రదం చేయాలి. పసులు బంద, జీలుగులోవ, తానుమన వరకు జరిగే గుర్రాల యాత్ర జయప్రదం చేయాలి. మా ఆదివాసీ గ్రామాలకు గిరిజన గ్రామాలుగా గుర్తించాలి. నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాల్లో ఐదో షెడ్యూల్లో చేర్చాలి. నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాల్లో ఐదో షెడ్యూల్లో చేర్చాలి. రాజ్యాంగంలో పొందుపరిచిన గిరిజనులుగా నమోదు చేయాలి. అనకాపల్లి, అల్లూరు జిల్లాలో కొండశిఖర గ్రామ పీటీజీ గ్రామాలకి కనీస సౌకర్యాలు గుర్తించాలి. పసులుబంద, జీలుగులోవ గ్రామాలకి కనీస సౌకర్యాలు గుర్తించాలి. పసులుబంద, నేరేడుబంద ఆదివాసీ గిరిజన గ్రామాలకి ఒక స్కూల్ ఏర్పాటు చేయాలి. ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా ఇప్పటికైనా ఈ నూతన గవర్నమెంట్ మా సౌకర్యాలు కల్పించాలి. ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలను జీలుగులోవ గ్రామానికి రోడ్డు, కరెంటు, మంచినీరు, రో ఇల్లు స్థల సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఆదివాసులుగా గుర్తింపు చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఆదివాసులుగా గుర్తింపు చేయాలి. ఓకే, అయిపోయింది కదా. ఈ డోలీలు
ఆదేశాలు అమలు చేయాలి. జీలుగులో గ్రామానికి ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు అమలు చేయాలి. అలాగే పశువుల బంద, జీలుగులోవ గుర్రాల యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా గుర్రాల యాత్ర జయప్రదం చేయాలి. ఎన్హెచ్ఆర్సీ ఇచ్చిన ఆదేశాలను జిల్లా కలెక్టర్ గారు అమలు చేయాలి. జిల్లాలో పశువుల బంద అలాగే నేరేడు బంద గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీస సౌకర్యాలు కల్పించాలి.
ఆదివాసుల హక్కులు అమలు చేయాలి. ఫారెస్ట్ అనుమతులు వెంటనే ఇవ్వాలి. ఆదివాసీ గిరిజనులకు కనీస సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పించాలి. ఈ రోజు జరిగే ముఖ్యమంత్రి గారి సభలో ఆదివాసుల హక్కుల దినోత్సవం సందర్భంగా నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలు ఐదో షెడ్యూల్లో చేర్చాలి. పీవీటీజీ ఆదివాసీ గ్రామాలకు రోడ్డు సౌకర్యాలు కల్పించాలి. పశువులు బంద, జీలుగుల్లో, నేరేడు బంద గ్రామాలకు, కొండశిఖర పీటీజీ గ్రామాలకు రోడ్డు సౌకర్యాలు కల్పించాలి. ఓకే, అలాగుండు, అలాగు. ఓకే.